హలో గాయ్స్ అందరికీ. ఇప్పుడు మా మమ్మీ ఒక స్పెషల్ చేస్తుంది. అదేంటంటే నువ్వులు పల్లీల చెక్క.
ఈ కప్పుతో 2 కప్పులు పోసాను మా నువ్వులు. ఇదిగో యాలుక్కాయలు
యాలకులు
దంచేడు పెట్టాను. ఇది బెల్లం,
బెల్లమను శనగిత్తనాలు.
శనగిత్తనాలు ఆల్రెడీ వేయించినవి శనగిత్తనాలు డబ్బా పోసుకున్నాం. బెల్లం కూడా నల్లగొట్టుకొని ఇందులో పెట్టుకో సరిపోయింది. లేదంటే ఒక్కటి కూడా మిగలదు ఇందులో.
లైట్గా బ్రౌన్ కలర్లో లైట్గా బ్రౌన్ కలర్లో వేయించాలి.
అంతే. ఎప్పుడైతే మనకి చిటాపట అంటదో అప్పుడు తీసేసుకోవాలి. అంతే ఉంచామనుకో ఈ బాండీలో ఒకటి కూడా ఉండదు.
ఇవేం చేయాలి? మిక్సీకి వేయాలా? అన్నీ మిక్సీకి వేయాలా?
ఈ మిక్సీకి వేద్దాము. అవి కొంచెం తీసామనుకో పైన నువ్వులు కనబడుతూ ఉంటే బాగుంటుంది. శ్రావణి, ఈ కప్పుతో 4 కప్పులు తీసుకున్నా శనగిత్తనాలు.
ఈ కప్పుతో 4 కప్పులా? ఈ పొట్టు తీవా?
ఆహా, తీను, ఇలా వేసేస్తా,
పొట్టు తీస్తే బలం ఉండదనా?
బలం పోయింది.
ఓకే. నువ్వులు మిక్సీకి వేయాలా?
వేసేయాలి, బరగ్గా వేసుకోవాలి. బరగ్గా వేసేసి ఈ నువ్వులు కూడా ఇందులో వేసేస్తాం.
ఎన్ని స్పూన్లు నెయ్యా?
3 స్పూన్లు.
ఆ కప్పుతో 5 కప్పులు బెల్లమా? దీంట్లో నీళ్ళు ఏమేవా? ఈ కప్పుతో 5 కప్పులు బెల్లం. కొంచెం తీపి ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఇంకో కప్పు ఎక్స్ట్రా వేసుకోండి. నీళ్ళు ఏమేవా? ఓన్లీ నెయ్యితోనే ఇదంతా కరగాలా?
నెయ్యితో. పాకం వచ్చిందో లేదో తెలియటానికి.
పాకం వచ్చిందో లేదో తెలియడానికి ఏ పాకం పట్టాలి?
ముదురు పాకమే ఉండగట్టింది, వచ్చినట్టే.
అయిపోయినట్టేనా? యాలక్కాయ పొడి వేసావా? తర్వాత డైరెక్ట్గా వేసేయడమేనా శనగిత్తనాలు? కలర్ఫుల్గా ఉంది. నెయ్యి మళ్ళీనా?
ఒక స్పూన్
ఒక స్పూన్.
ప్లేట్కి వేసుకున్నాం కదా, అది నూనె ఇంకా ఆయిల్ నెయ్యి.
చుట్టూ రాసుకోవాలి నెయ్యవా బ్రష్తో? ఎంతసేపు తిప్పాలి అలా?
అంతా ఒక 10 నిమిషాలు.
అయిపోయిందా మమ్మీ?
అయిపోయింది.